Hi friends, welcome to our study house. నేను మీ సంజు సందీప్. ఈ వీడియోలో మనము స్వతంత్రం ముందుకు గల కొంత ముఖ్యమైన సమాచారం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఐఎన్సి స్థాపించబడిన సంవత్సరం చూసుకుంటే మనకు 1885వ సంవత్సరంలో స్థాపించబడింది. వందే మాతర ఉద్యమం అనేది 1905వ సంవత్సరంలో జరిగింది. ముస్లిం లీగ్ ఏర్పడినది 1906వ సంవత్సరంలో. హోమ్ రూల్ ఉద్యమం జరిగినది 1916వ సంవత్సరంలో. ఫస్ట్ వరల్డ్ వార్ జరిగినది 1914 నుండి 1918 వరకు. సెకండ్ వరల్డ్ వార్ వచ్చేసి 1939 నుండి 1945 వరకు జరిగింది. జలియన్ వాలా బాగ్ జరిగినది 1919 ఏప్రిల్ 13న. ఖిలాఫత్ ఉద్యమం జరిగినది 1919వ సంవత్సరం. సహాయ నిరాకరణ ఉద్యమం జరిగినది 1920 నుండి 1922 వరకు. చౌరీ చౌరా సంఘటన జరిగినది 1922. స్వరాజ్ పార్టీ ఏర్పడినది 1923. సైమన్ కమిషన్ ఏర్పడినది 1927వ సంవత్సరం. ఉప్పు సత్యాగ్రహం జరిగినది 1930వ సంవత్సరం. క్రిప్స్ రాయబారం జరిగినది 1942. క్విట్ ఇండియా ఉద్యమం జరిగినది 1942. మౌంట్ బాటన్ ప్రణాళిక ఏర్పడినది 1947. మన దేశానికి స్వాతంత్రం వచ్చినది 15 ఆగస్టు 1947న. చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends. జై హింద్.